పురపోరుతో తెలంగాణ politics హీట్ పెరిగాయి. రాజకీయ ప్రత్యర్థులకు జలగిచ్చేందుకు ఎవరికి వారు ప్లాన్ చేసుకుంటున్నారు. మరో రెండు రోజులు మాత్రమే ప్రచారానికి సమయం ఉండటంతో వ్యూహాలకు పదును పెంచుతున్నారు. సీఎం రేవంత్, మంత్రులు జిల్లాలను చుట్టేస్తుండగా రచ్చబండ పేరుతో ktr, హరీష్ రావులు జనాల్లోకి దూసుకెళ్తున్నారు. చార్జ్షీట్, మేనిఫెస్టోలను బీజేపీ విడుదల చేసి ప్రజల్లోకి కాంగ్రెస్ రెండేళ్ల పాలనను తీసుకువెళ్లి లబ్ధి పొందాలని చూస్తోంది. మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్లు ప్లాన్ చేస్తూ ఉండగా అసెంబ్లీ, పార్లమెంట్లో వచ్చిన ఫలితాలను రిపీట్ చేయాలని బీజేపీ భావిస్తోంది. breaking news చూస్తున్నాం. పురపోరుతో తెలంగాణ politics హీట్ పెరిగాయి. రాజకీయ ప్రత్యర్థులకు జలకిచ్చేందుకు ఎవరికి వారు ప్లాన్ చేసుకుంటున్నారు. మరోవైపు రోజులు మాత్రమే ప్రచారానికి సమయం ఉండటంతో వ్యూహాలకు పదును పెంచుతున్నారు. సీఎం రేవంత్, మంత్రులు జిల్లాలను చుట్టేస్తుండగా రచ్చబండ పేరుతో ktr, హరీష్ రావులు జనాల్లోకి దూసుకెళ్తున్నారు. చార్జ్షీట్, మేనిఫెస్టోను బీజేపీ విడుదల చేసి ప్రజల్లోకి కాంగ్రెస్ రెండేళ్ల పాలనను తీసుకువెళ్లి లబ్ధి పొందాలని చూస్తుంది. అయితే మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్లు ప్లాన్ చేసుకుంటుండగా అసెంబ్లీ, పార్లమెంట్లో వచ్చిన ఫలితాలను రిపీట్ చేయాలని బీజేపీ భావిస్తోంది. మున్సిపల్ పోరుపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. Ramulu,
Good morning Bharati. Telangana రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లకు ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆయా రాజకీయ పార్టీలు తమ ప్రచారాలను ముమ్మరం చేశాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ఇంకోవైపు, ఇంకో ప్రతిపక్ష ప్రతిపక్షమైన బీజేపీ, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఎవరికి వాళ్ళే తమ అభ్యర్థుల గెలుపుల కోసం ఆ, నానా తాపత్రయపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆ మూడు బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఒకటి ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ, తర్వాత కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ లతో పాటు నిన్న నిజామాబాద్ జిల్లాలో జరిగిన బహిరంగ సభల్లో పాల్గొన్నాడు. మరోవైపు ఇవాళ రంగారెడ్డి జిల్లా పరిగి నియోజకవర్గంలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. రేపు ఉమ్మడి వరంగల్ జిల్లా భూపాలపల్లిలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ఎల్లుండి తొమ్మిదవ తేదీన మెదక్ జిల్లాలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటాడు. అయితే ఉమ్మడి ఈ ఉమ్మడి జిల్లాలో సీఎం పర్యటన కేవలం వివిధ పనుల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, డ్వాక్రా సంఘాలతో మహిళలతో మీటింగ్లు, తర్వాత ఇట్లాంటి కార్యక్రమాల పేరుతో పురపాలక సంఘ ఎన్నికల్లో మున్సిపల్ వార్డుల్లో పోటీ చేస్తున్న పోటీ చేస్తున్న జిల్లా పరిధిలో ఉన్న అభ్యర్థులందరితో కూడా ఆయన ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో బీజేపీ కూడా మరోవైపు జాతీయ అధ్యక్షుడు నితిన్ బతిన్ బితిన్ కూడా ఈ రోజు మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించారు. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ కూడా పర్యటిస్తున్నాడు. మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ తో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లు కూడా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. మరోవైపు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కూడా హరీష్ రావు, ktr కూడా ఎక్కడికక్కడ ఆయా నియోజకవర్గాలు తమ నియోజకవర్గాలతో పాటు ఇతర నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున పర్యటిస్తున్నారు. ఈ విధంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీల చుట్టే మున్సిపల్ మున్సిపల్ ఎన్నికల పోరు నడుస్తుందని చెప్పి అనుకోవాలి. ప్రధానంగా అనేక రాజకీయ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి kcr పై వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ మొత్తం బీఆర్ఎస్ పార్టీ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని కూడా ఆయన పెద్ద ఎత్తున రాజకీయంగా హాట్ కామెంట్ చేయడం, జాతి తెలంగాణకు జాతిపిత kcr ఎలా అవుతాడు, ఆయన ఆయన జాతికే జాతిపిత తప్ప మిగతా వాళ్ళకి కాదు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా ఆరోపిస్తుంది. ఓవైపు బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనని చెప్పి కాంగ్రెస్ చెప్తుంటే బీజేపీ మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని చెప్తా ఉంది. ఈ వైపు కాంగ్రెస్ ఈ విధంగా ఒకరికి ఒకరికి విమర్శలు చేసుకోవడం, ఆరోపణలు చేసుకోవడం ఈ మున్సిపల్ ఎన్నికల రసవత్తర పోరు జరుగుతుందని చెప్పి అనుకోవాలి. చాలా చోట్ల కొన్ని చోట్ల బీఆర్ఎస్ క్యాండిడేట్లను కూడా బీఫామ్ ఇచ్చినాక కూడా కాంగ్రెస్ లోకి కండువా కప్పి ఆహ్వానించి ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలకు వైపు స్పీకర్ దగ్గర విచారణ, వైపు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నా కానీ అరకపూడి శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు రాజానగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్లకు కూడా అధికారికంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జీలుగా నియమించడం జరిగింది. దీనిపైన రాజకీయ పక్షాలు కూడా <clears throat> ఆరోపణలు చేస్తా ఉన్నాయి. కాబట్టి అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలను చాలా ప్రెస్టేజ్ తీసుకుంది. గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు ఎనభై శాతం పైగా అనేక స్థానాల్లో సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఎనభై శాతం పైగా ఖచ్చితంగా మున్సిపాలిటీలను తర్వాత కార్పొరేషన్లను కూడా కైవసం చేసుకోని చెప్పి కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉంది. అటు బీఆర్ఎస్ బీజేపీలు కూడా తమ తమ ప్రయత్నాలను ముమ్మరం చేస్తా ఉంది. ఏమైనా స్థానిక అంశాలు ఒకవైపు స్థానిక సమస్యలు, స్థానిక అంశాలు, స్థానిక పట్టణాభివృద్ధి అంశాలు తెరపైకి వచ్చినప్పటికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రభావితం చేయగల అంశాలే ఈ రోజు తెరపైకి వస్తున్నట్టు కనబడతా ఉంది. మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగం కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ను బీజేపీని టార్గెట్ చేస్తూ తన తనదైన శైలిలో అభ్యర్థుల గెలుపు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మంత్రులకు అదేవిధంగా ఎమ్మెల్యేలకు అందరూ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. బీజేపీ కూడా జాతీయ నాయకత్వం అందించి మున్సిపల్ ఎన్నికలను చాలా ప్రెస్టేజ్ గా తీసుకొని చెప్పి అనుకోవాలి. కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ నా మూడు పార్టీలు ప్రధానంగా పోటీలో ఉన్నప్పటికీ అక్కడక్కడ వామపక్షాలు, అదేవిధంగా జనసేన పార్టీ కానీ తర్వాత ఎంఐఎం కూడా ఈ మున్సిపల్ ఎన్నికల పోరులో రంగంలోకి దిగాయి. ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలతో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగుస్తా ఉంది. ఆ తొమ్మిది తర్వాత కూడా మొత్తం కూడా పదవ తేదీన ఎక్కడ కూడా ప్రచారాలు చేయకుండా కేవలం ఇంటింటి ప్రచారాలకి పరిమితం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి పదమూడవ తేదీ మున్సిపల్ ఎన్నికల మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. Bharati.
Right Ramulu, thanks for the update.